నీతో నాకు ఆ పనుంది పార్ట్ 1 రచన మీనా కుమారి గారు. ఈ స్టోరీ చాలా బాగుంటుంది, నచ్చితే లైక్ చేయండి. రంజిత్ వెనక్కి తిరిగి చూశాడు. తన వెనకే వస్తుంది. 4 రోజుల నుండి గమనిస్తున్నాడు. నిన్న బ్యాంకులో చూశాడు, మొన్న కూరగాయల మార్కెట్లో కూడా చూశాడు. అయితే ముఖం చూడకుండా మాస్క్ వేసుకుంటూ ఉంది. ఎవరి అమ్మాయి? నన్ను ఎందుకు వెంబడిస్తోంది? అసలు భయం ఎందుకు? ఎవరో తెలుసుకుంటే పోలా అనుకుని ఆగాడు రంజిత్. హాయ్, ఏమిటి వెళ్ళేవారు అలా ఆగిపోయారు అన్నది ఉత్పల. ఏం లేదు, మీరు నన్ను 5 రోజులుగా ఫాలో అవుతున్నట్లు నాకు అనిపించింది ఎందుకు అన్నాడు రంజిత్. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అందుకే మీ వెంట పడుతున్నాను అన్నది ఉత్పల. నన్ను ప్రేమిస్తున్నారా అని మనసులో అనుకుంటూ నమ్మాలా వద్దా అనుకుంటూ ఉత్పల వైపు చూశాడు. అమ్మాయి అందంగానే ఉంది, ముఖానికి మాస్క్ లాగా వేసుకుంది, రంగు ఉంది, హైట్ ఉంది, పర్సనాలిటీ ఉంది. ముఖం మీద ఏదైనా యాసిడ్ దాడికి జరిగిందేమో, అందుకే ముఖమంతా కవర్ చేసుకుంది, కళ్ళు తప్పితే కనిపించడం లేదు, అందుకే ముఖం దాచుకొని నన్ను ప్రేమిస్తున్నానని వెంటపడిందేమో మరి అనుకున్నాడు రంజిత్. నేను మీకు నచ్చలేదా అన్నది ఉత్పల. అదేం ప్రశ్న అంటూ అలా కూర్చుందాం రండి అన్నాడు రంజిత్. పార్క్లో తన పక్కన చక్కగా ధైర్యంగా కూర్చుంటున్న ఉత్పల వైపు చూసి రండి అలా కూర్చుందామంటే వెళ్ళిపోతుంది అనుకున్నాడు. అంతేకాని తన పక్కన వచ్చి అంత ధైర్యంగా చొరవగా కూర్చుంటుంది అనుకోలేదు. ఒక ఆడపిల్ల కొంచెం దూరం జరిగితే బాగుంటుందేమో అనుకున్నాడు తనకు దగ్గరగా కూర్చున్న ఉత్పల వైపు చూసి రంజిత్. ఆడపిల్ల నేను బాగానే ఉన్నాను, మీకు బిగుసుకుపోతున్నాయి, ఎందుకలా ఉన్నారు అన్నది ఉత్పల. అబ్బే అదేం లేదు, మీకు మీరుగా ఇలా వచ్చి ఉన్నట్టుండి నన్ను ప్రేమిస్తున్నానని చెబితే నా గురించి మీకు ఏమీ తెలియకుండానే అన్నాడు రంజిత్. మీ గురించి నాకు అన్నీ తెలుసు, బ్యాంక్లో మంచి ఆఫీసర్ ర్యాంక్లో ఉన్నారు, ఈవినింగ్ వాకింగ్కి వస్తున్నారు ప్రతిరోజు పార్క్కి, మీ అమ్మగారు కూడా రిటైర్ అయ్యారు, పెన్షన్ వస్తుంది, మీకు బాదర్ బందీలు ఏమీ లేవు, ఉన్న అక్కకు పెళ్ళైపోయింది, ఆమె సెటిల్ ఫ్యామిలీ. ఇకపోతే ఈ మహానగరంలో ఒక చిన్న పాటిల్లు, చక్కటి స్థలం, పల్లెటూరులో పొలాలున్నాయి, వెల్ సెటిల్, కింద లెక్కే కదా అన్నది నవ్వుతూ కళ్ళెగరేస్తూ ఉత్పల. ఎవరు కొంపదీసి దొంగ ఏమిటి, ఇన్ని డీటెయిల్స్ నా గురించి కనుక్కుంది అంటూ భయపడ్డాడు రంజిత్. పోనీలే, కొన్ని విషయాలు చెప్పలేదు అనుకున్నాడు రంజిత్. ఒక అమ్మాయిని ప్రేమించారు, ధైర్యం చాలక మీ అక్క ఫ్యామిలీ వాళ్ళు వద్దు అన్నారని వదిలేశారు అంటున్న ఉత్పల వైపు చూసి భయపడ్డాడు రంజిత్. చెప్పాలంటే అంటూ ఆపేసింది ఉత్పల. నాకు చాలా చిత్రంగా ఉంది, నా గురించి నాకే అన్ని విషయాలు పూర్తిగా తెలీదు, మీరు ఇవన్నీ ఎలా సేకరించారు అన్నాడు రంజిత్. I'm very intelligent అంటూ కాలరెగరేసినట్లు నవ్వింది ఉత్పల. విచిత్రంగా చూశాడు ఉత్పల వైపు రంజిత్. బాయ్ అంటూ వెళ్ళిపోయింది ఉత్పల. రంజిత్ వెంటనే తన ప్యాంట్ జోబు చూసుకున్నాడు. అమ్మయ్య, పర్సుంది, పర్సు నిండా డబ్బులున్నాయి, ఈరోజే బ్యాంక్లో డ్రా చేశాడు. అమ్మేదో గోల్డ్ షాప్కి వెళ్ళాలి, అని చెప్పారు అనుకున్నాడు రంజిత్. ఎవరి అమ్మాయి, ఎందుకు నా వెంట పడింది? రంజిత్ చాలా ఆశ్చర్యపోయాడు. ఇంత చిత్రంగా ఉన్నారేమిటి అమ్మాయిలు, ఇలా వెంట పడడం కొంత ఆశ్చర్యంగా అనిపించింది. మరునాడు ఉదయం రంజిత్ బ్యాంక్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ప్యూన్ వచ్చి, సార్ మిమ్మల్ని ఎవరో కలవాలని వచ్చారు అని అడిగాడు. ఎవరు అన్నాడు రంజిత్ వర్క్లో సీరియస్గా ఉండి. ఎవరో అమ్మాయి సార్, మీ గర్ల్ ఫ్రెండ్ అంట అని లోపల నవ్వుకుంటూ పైకి అలా చెప్పింది సార్ అన్నాడు. హా అంటూ ఒకసారి ఆశ్చర్యపోయాడు రంజిత్. లోపలికి రమ్మని చెప్పమంటారా అన్నాడు సందేహంగా ప్యూన్. నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పుకుందాం అంటే ఇంకెవరికి ఏం చెబుతుందో ఎవరో అని అనుకుంటూ నిన్న జరిగిన సంఘటనను గుర్తు చేసుకున్నాడు రంజిత్. ఒకసారి లోపలికి పంపించు అన్నాడు రంజిత్ కొంచెం సీరియస్గా. కాకపోతే వయసులో ఉన్న కుర్రాడు కాబట్టి రంజిత్ మనసులో గర్ల్ ఫ్రెండ్ తన కోసం వచ్చారు అని చెప్పుకోవడం కాస్త గొప్పగా ఫీల్ అయిన మాట వాస్తవం. నవ్వుతూ వచ్చింది ఉత్పల. ముఖానికి అలాగే మాస్క్ కట్టుకుని ఉంది. హలో అంటూ పలకరించి నవ్వింది. చెప్పండి, బ్యాంక్లో ఏదైనా పనుందా అన్నాడు రంజిత్ తెలివిగా. అంటే మీరు బ్యాంక్లో ఆఫీసర్ అని, మీతో డబ్బు గురించి ఏదైనా కావాలని వేషాలు వేస్తున్నానని అనుకుంటున్నారా ఏమిటి మనసులో అన్నది ఉత్పల. అయ్యో అలా నేనెందుకు అనుకుంటాను, కాకపోతే మరి మీరు ప్యూన్తో అలా చెప్పడం అంటే అన్నాడు రంజిత్ సందేహంగా. నాకు లేని సమస్య మీకెందుకు ఆ సమస్య అన్నది నవ్వుతూ ఉత్పల. నిన్న మీకు ప్రపోజ్ చేశాను, మీ మనసులో మాట ఏమిటి అన్నది ఉత్పల. రంజిత్ తన సీట్లో వెనక్కి వాలి స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఉత్పల వైపు ఒక లుక్ వేశాడు. ఏమిటి స్టైల్ మార్చారు హీరోలాగా అన్నది నవ్వుతూ ఉత్పల. అలా అని కాదు, ఇప్పుడు నా చుట్టూ ఉన్న వ్యవహారాలు మొత్తం మీరు కనిపెట్టారు ఓకే, కానీ నా మనసులో ఏముందో, అది ఎవరినన్నా ప్రేమించిందో లేక అసలు ప్రేమ అన్న మాటకు నా మనసులో అర్థం ఉందో లేదో ఏమీ తెలియకుండా మీరు నన్ను ఎలా ప్రేమిస్తారు అన్నాడు రంజిత్. ఒక మనిషి చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాళ్ళు, అతని యొక్క ఆహార్యం అన్నీ కూడా ఆ వ్యక్తి మనస్తత్వాన్ని తెలియజేస్తాయి. మీ ఫ్రెండ్స్ ఒక మంచి పద్ధతి కలిగిన వాళ్ళు, మీ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ. ఇలాంటి ఉద్యోగం చిన్న వయసులో సాధించారంటే మీరు చాలా టాలెంట్ ఉన్న మనిషి. ఇంత చదువు చదవాలి అంటే వేరే వ్యసనాలు ఉండే అవకాశమే లేదు. మీ లిప్స్ రెడ్గా ఉన్నాయి, మీకు వేరే అలవాట్లు కూడా లేవు. మీ చేతి గోళ్ళు చాలా సున్నితంగా ఉన్నాయి అంటే మీరు ఇంట్లో తల్లిదండ్రుల పరిధిలో పెరిగిన మనిషి. ముఖం చాలా క్లియర్గా ఉంది, దాన్ని బట్టి వెరీ భయంకరమైన అలవాట్లేమీ లేవు అని తెలిసింది. ప్రేమించిన అమ్మాయిని పెద్దవాళ్ళ కోసం వద్దు అనుకున్నారు అంటే పెద్దలపై మీకు గౌరవం ఉందని తెలిసింది అన్నది ఉత్పల. సరే, పెద్దల మాట వినేవాడిని నేను ఇప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తాను అని ఎలా అనుకుంటున్నారు అన్నాడు రంజిత్. ముందు ప్రేమించిన వారు తమ ప్రేమను గురించి సరిగ్గా మీకు చెప్పి ఉంటే మీరు ఖచ్చితంగా పెద్దలను ఒప్పించి తీరేవారు. ప్రేమించడం వేరు, నిజంగా ప్రేమిస్తే జయించాలి అని నా ఉద్దేశం ఉండడం వేరు. బలమైన కోరికను ఎవరూ ఆపలేరు అంటున్న ఉత్పల మాటలు వింటూ అలా మెస్మరైజ్ అయిపోయాడు రంజిత్. ఆ అమ్మాయి మాటల్లో వేదాంతమా లేక నాపై బలమైన ప్రేమ అని ఆశ్చర్యంగా అనుకున్నాడు. మీ ముఖం కూడా చూపించని ప్రేమ ప్రేమ అని నేను ఎలా నమ్మాలి అన్నాడు రంజిత్. మీరు నన్ను ప్రేమించాను అన్న తర్వాతే మీకు నా ముఖం చూపిస్తాను అన్నది ఉత్పల. 24 గంటల వర్క్లో బిజీగా ఉండే రంజిత్ ఉత్పల ఎవరు ఏమిటి అన్న డీటెయిల్స్ తీసుకునే తీరుబడి అతనికి లేదు. ప్రశ్నార్థకంగా అనిపించింది ఉత్పల సమస్య అతనికి. చెప్పాలంటే ప్రియమైన ఉత్తరం ఎవరు రాశారో తెలియదు, అది ఎవరిదో తెలుసుకోవాలి అంత ఉత్సాహం కలిగించేలాగా. రాత్రి నిద్ర పట్టలేదు రంజిత్కి. మీ గురించి నేను ఇంకా ఏమీ నిర్ణయం తీసుకోలేదు, కనీసం ఆలోచించలేదన్నాడు రంజిత్. అబద్ధాలు చెప్పకండి, మీకు రాత్రంతా నా ఆలోచనలే సరిపోయాయి అని నాకు తెలుసు అన్నది ఉత్పల. బాగుంది, ఎలా చెప్పారు? మీరు ఏమైనా మహిమలు కలిగిన వారా అన్నాడు నవ్వుతూ రంజిత్. దానికి మహిమ ఎందుకండి, మీ కళ్ళెర్రగా ఉన్నాయి, నిన్న అలా లేవు, అందుకే చెప్పాను అన్నది నవ్వుతూ ఉత్పల. చాలా తెలివైన అమ్మాయి, జీనియస్. ఆ మాటల్లో చక్కటి స్పష్టత ఉన్నది, చదువుకొని అన్నీ తెలిసిన అమ్మాయిలాగా అని అనుకున్నాడు రంజిత్. ఇంతలో రంజిత్ ఫోన్ మోగింది. వనిత తనంతట తానే వలచిన ఇంత నిరాదరణ అంటూ వస్తున్న రింగ్ టోన్ని వెంటనే ఓపెన్ చేశాడు ఫోన్ రంజిత్. నేను బ్యాంక్లో ఉన్నానురా, తర్వాత చేస్తానని చెప్పాడు. బ్యాంక్లో ఉంటావని తెలుసులేరా, నువ్వు రాత్రి ఒక విషయం చెప్పావు కదా, ఒక అమ్మాయి నీ వెంట పడింది అని. ఆ అమ్మాయి ఎవరు, ఎలా ఉంది, ఏమైనా తెలిసిందా? తెల్లారాక రాత్రి నాకు కొద్దిగా నిద్ర పట్టలేదు ఆలోచనతో అంటూ ఉత్సాహంగా అడిగాడు రంజిత్ ఫ్రెండ్ మోహన్. ఇక్కడ వేరే ఆఫీసర్ గారు ఉన్నారు, తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేశాడు రంజిత్. మనసులో కలిగిన భావాలని ముఖంలోకి కనబడనివ్వకుండా చేస్తూ రింగ్ టోన్ నిన్నే మార్చారా ఏమిటి అన్నది ఉత్పల. అయితే నిజం అదే కానీ నవ్వేశాడు. ఎప్పుడూ అదే ఉంటుందిలేండి అన్నాడు రంజిత్. వయసులో ఉన్నప్పుడు కొన్ని విషయాలపై ఆకర్షణ సహజమే. నిన్నటికి ఇప్పటికి రంజిత్ నవ్వులో మార్పు చూసి నవ్వుతూ వెళ్ళొస్తాను అంటూ వెళుతూ ఉత్పల సాయంత్రం వాకింగ్కి వెళ్తారా అన్నది. ఈరోజు రాలేను అన్నాడు రంజిత్. అలాగే అని నవ్వుతూ వెళ్ళిపోయింది ఉత్పల. రంజిత్ ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. ఏమిట్రా ఇది పరిస్థితి అంటూ నవ్వాడు. అయ్యో, ఇందాకడ అమ్మాయి ఎదురుగా ఉందా, ఫోటో తీయరా చూస్తాను నేను కూడా అంటూ నవ్వాడు మోహన్. పెళ్ళయింది, అబ్బాయి కూడా ఉన్నాడు, ఏం మాటలరా అవి అన్నాడు రంజిత్. పెళ్ళైతేనే ముసలోడైపోతారా ఏంరా బాబు, అంత ధైర్యంగా అబ్బాయిని ప్రేమించాను అని తనకు తనే వెంటబడింది అంటే మామూలు విషయం కాదు అంటూ నవ్వేశాడు మోహన్. మనిషి మాట తీరు అది చూస్తుంటే మంచి కుటుంబంలో అమ్మాయిలా ఉంది, మళ్ళీ వెకిలి వేషాలు అటువంటివేమీ లేవు, డ్రెస్ కూడా చక్కగా వేసుకుంటుంది. నేను ప్రేమించాను అని చెప్పాకే తన ముఖం చూపిస్తుందంట, కళ్ళు మాత్రం చూస్తున్నాను అంటున్న రంజిత్ మాటలకు అసలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉందిరా అన్నాడు నవ్వుతూ మోహన్. ఇంట్రెస్ట్ ఏమో గానీ రాత్రి నిద్ర పట్టలేదురా బాబు అన్నాడు రంజిత్ నవ్వుతూ. అయితే ప్రేమ తేలు కుట్టింది అన్నమాట అంటూ నవ్వేశాడు మోహన్. ప్రేమ తేలంటే ఏంట్రా బాబు, నాకు అసలే భయం తేలంటే. మొదట్లో ప్రేమ చీమ కుట్టింది అంత నొప్పి తెలియక నీకు అర్థం కాలేదు. ఇప్పుడు ప్రేమ తేలు కుట్టింది. ఇది మాత్రం నీకు బాగా అర్థమై తీరుతుంది అనిపిస్తుంది ఎందుకో నాకు అంటున్న మోహన్ మాటలకు. ఏమోరా, ఒకసారి ఆ అమ్మాయిని ప్రేమించి మరలా ఇలా ఒక అమ్మాయిని వెంటపడడం ఏదోలా అనిపించింది. అందుకే ఈ ప్రేమ గీమ అనే విషయం నాకు ఇబ్బందిగా అనిపిస్తుందన్నాడు రంజిత్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. ముందు ప్రేమతో ఇద్దరు కావలసినంత దగ్గర కూడా అయిపోయారు. మరి ఎలా చేసుకుందో వేరొకరి పెళ్లి గీత. చిత్రంగా ఉంటున్నారా బాబు అమ్మాయిలు అన్నాడు మోహన్. కొంత మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేదురా, అందుకు నేను తగ్గాను. ఆ తర్వాత గీత పౌరుషం కలిగిన అమ్మాయి తెలుసుగా నీకు, వెంటనే పెళ్లి చేసుకుంది అన్నాడు రంజిత్. సర్లే సాయంత్రం పార్క్లో కలుసుకుందామా అన్నాడు రంజిత్. సాయంత్రం నాకు పనుందిరా అంటూ ఫోన్ పెట్టేశాడు మోహన్. రంజిత్ ఆలోచిస్తూ ఆ అమ్మాయి కళ్ళల్లో తన మీద అంత ప్రేమ ఉన్నట్లు మాత్రం కనిపించడం లేదనుకున్నాడు. రంజిత్ బ్యాంకు పని పూర్తి కావడమే వెంటనే ఇంటికి వెళ్ళి అంతే ఫాస్ట్గా పార్కుకు చేరి వాకింగ్ చేస్తూ ఉన్నాడు. అతని కళ్ళు అన్ని వైపులా వెతుకుతూ ఉన్నాయి. పార్కుకి వస్తారా అని అడిగింది. ఎక్కడా? ఎవరూ కనిపించలేదు. నడుస్తూ ఉన్నాడు రంజిత్ అన్నీ చూస్తూ. కాసేపు ఉత్పల కూర్చునే బెంచ్ మీద కూర్చున్నాడు. ఇంతలో ఫోన్ వచ్చింది. మోహన్ చేశాడు. అరే నువ్వు పార్క్లోనే ఉన్నావు కదూ అంటూ నవ్వేశాడు. ఊరుకోరా బాబు, ఎందుకు వెళ్తాను పార్కుకి అన్నాడు నవ్వుతూ రంజిత్. కొయ్యమాకురా, నా దగ్గర కోతలు ఇంటి దగ్గర లేవు అని అమ్మ చెప్పిందిలే అన్నాడు మోహన్. బయట పనుండి వచ్చాన్రా అన్నాడు రంజిత్. ఇంతలో ఎవరో బయట అమ్మాయి ముఖానికి మాస్క్ కట్టుకుని రావడం గమనించి మళ్ళీ చేస్తానుండరా అంటూ పెట్టేశాడు రంజిత్ ఫోన్. ఆ అమ్మాయి కాస్త దగ్గరకు వచ్చేసరికి ఉత్పల కాదు అని తెలుసుకున్నాడు రంజిత్. రంజిత్ వెనక ఇక వెయిట్ చేయలేక ఇంటికెళ్ళిపోయాడు. స్నానం చేసి తల్లితో కాసేపు మాట్లాడి రూమ్లోకి వెళ్ళిపోయాడు రంజిత్. మంచం మీదకు చేరగానే పక్కనే బల్ల మీద పెట్టి ఉన్న కవర్ తీశాడు. ఎవరో అమ్మాయి అని చూశాడు. రంజిత్ వాళ్ళ అమ్మగారు సుభద్ర పెళ్లి కూతురు ఫోటోలను తనకు నచ్చినవి సెలెక్ట్ చేసి కొడుకు గదిలో పెడుతూ ఉంటారు. ఆ టేబుల్పై ఫోటో తీసి చూశాడు. అమ్మాయి చాలా బాగుంది. కళ్ళు చూస్తూ ఉంటే ఉత్పల అన్నట్లు అనుమానం కలిగింది. ఉత్పల ముఖం ఎప్పుడూ చూడలేదు కళ్ళు తప్పితే. కాదులే, పేరు రమ్య అని ఉంది అనుకొని అమ్మాయి వెంట పడడం ఏమిటి అని ఒక రకంగా అనిపించింది. తన కోసం బ్యాంకుకి వచ్చినప్పుడు లోన్ అడుగుతుందేమో అనుకున్నాడు. మొదటిసారిగా తన వెంట వచ్చి తన పక్కన కూర్చున్నప్పుడు పర్స్లో డబ్బులు కాజేసినదేమో అని అనుమానించాడు. నిజంగానే లోకం తీరు అలాగే ఉంది. నిజానికి పాత రోజులు గుర్తు చేసుకుంటే రాజుల కథల్లో కూడా స్వయంవరం జరిపించి స్వయంగా పెళ్లి కుమారులను అమ్మాయిలే సెలెక్ట్ చేసుకొని వారి మెడలో వరమాల వేసేవారు కదూ అని గుర్తు తెచ్చుకున్న రంజిత్ నవ్వుకున్నాడు. మనసులో ఒక ఆలోచన చేరకనే ఉండాలి.
చేరిన తర్వాత అది చేసే పనంతా ఇంతా కాదు. అది కూడా పెళ్లి కాని ఒక అబ్బాయి మనసులో అమ్మాయి తలంపులు కానీ కలిగితే అది కూడా ఎవరికీ కలగని అనుభూతి. తన కోసం తన వెంట పడుతూ వస్తున్న అమ్మాయి తలపులు రాకుండా ఎలా ఉంటాయి? నిన్ను ప్రేమించాను అని చెబితే తప్ప అని ఉత్పల తలపు డోర్ దగ్గర నిలబడి ప్రశ్నించినట్లు కనిపించింది ఊహల్లో. అదేమిటి కళ్ళ ముందుకొచ్చి కనిపిస్తూ ఉన్నది అమ్మాయి? మొదటగా తన ప్రేమించిన అమ్మాయి కూడా అలా కనిపించలేదు. ఈ అమ్మాయి అలా మాస్క్ కట్టుకునే కనిపిస్తోంది. గీత తను ఒకరంటే ఒకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. ఒకసారి ఇంట్లో ఎవరూ లేనప్పుడు తనకు తానుగా ఇంటికి రమ్మని పిలిచింది. వెళ్ళాం, మాట్లాడుకున్నాము. ఒంటరిగా ఒక ఆడ మగ ఉంటే మనసులో చాలా తొందరగా ఎంత మార్పులు వస్తాయో అప్పుడే గమనించాడు రంజిత్. వయసు ఉరకలు వేసింది, మనసు పరవళ్ళు తొక్కింది. చూస్తున్న సినిమాలోని ప్రేమ సన్నివేశాలు మనసును ఇట్టే ప్రేమతో మెలికలు పెట్టాయి. ఎంతో అందంగా తలస్నానం చేసి తెల్లని నైటీలో చాలా చక్కగా కనిపించింది గీత ఆ రోజు. సినిమాలో తొలిరేయి సన్నివేశం వస్తుంది. శోభన్ బాబు గారి సినిమా ఏమో మెదడుకు చేరిపోతున్నాయి లవ్ సిగ్నల్స్. గీత చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు రంజిత్. తన చేతిని వెంటనే వెనక్కి తీసుకుంది. తర్వాత కళ్ళల్లోకి చూసింది. అంతే, వారిద్దరి మధ్య ఇక మాటలే. ఒకరికొకరు ఎంతో ఆనందంగా ఒకరిలో ఒకరు ఒదిగిపోయారు. తప్పు జరిగింది అని ఇద్దరూ అనుకోలేదు. మంచి జరిగింది అన్నట్లే చూసుకున్నారు ఒకరిని ఒకరు. అంత ఆనందాన్ని ఇచ్చింది ఆ తొలి అనుభవం. ఇప్పుడు ఒక అమ్మాయి తన వెంట పడుతుంది అనుకుంటున్నాడు. తను ఏమీ శ్రీరామచంద్రుల్లా మడి కట్టుకొని కూర్చోలేదు. గీత కోసం పిచ్చిగా మనసు వశం తప్పిపోయినప్పుడు అప్పుడప్పుడు జాగ్రత్తలు తీసుకుని తప్పు చేస్తూనే ఉండేవారు ఇద్దరు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు కాదనడం, ఆ మాట తెలిసిన గీతకు రోషం వచ్చి వెంటనే పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు వారు ఇక్కడ లేరు, ఇతర దేశాల్లో హ్యాపీగా ఉంటున్నారు. కొన్నాళ్ళు తన మనసు అలవాటు పడ్డ సుఖం కోసం అల్లాడింది. కానీ ఇక తప్పు చేయకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాడు రంజిత్. ఇప్పుడు ఈ అమ్మాయి స్వచ్ఛమైన మనసుతో ప్రేమిస్తున్నానని తన వెనక పడితే తప్పేముంది? మారుతున్న కాలాన్ని బట్టి ఉద్యోగాలు చేసుకుంటున్న అమ్మాయిలు అబ్బాయిలు ఒకరి మనసులో మాట ఒకరు చెప్పుకుంటూ ఆనందంగా ఉంటున్నారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలా చెప్పుకొని పెళ్లి చేసుకొని కలిసుంటే మంచిది, కానీ పెళ్లి కాకముందే తప్పు చేసిన దానికన్నా తప్పు కాదు కదా అని గీత ఆలోచనలను పూర్తిగా పక్కకు నెట్టి ఉత్పల ఆలోచనలకు వెళ్ళాడు రంజిత్. ఇంతలో ఫోన్ మోగింది. ఇది రింగ్ టోన్. వనిత తనంతట తానే వలచిన ఇంత నిరాదరణ. ఏదో కొత్త నెంబర్లా ఉంది అనుకుని హలో అన్నాడు రంజిత్. పార్క్లో చాలాసేపు వెయిట్ చేశారా అంటూ పక్కపక్క నవ్వు వినిపించింది ఉత్పల అన్నాడు రంజిత్. పర్వాలేదు గుర్తుపట్టారు అంటూ నవ్వేసింది ఉత్పల. నా ఫ్రెండ్ వస్తానంటే నేను పార్క్కి వచ్చాను అన్నాడు రంజిత్. నేను రమ్మంటే రాను అన్నారుగా అన్నది ఉత్పల. చెప్తున్నాను కదా నా ఫ్రెండ్ అంటున్న రంజిత్ మాటలకు. నేను దూరంగా ఉండి చూస్తూనే ఉన్నాను మీ అవస్థలు. మీ కళ్ళు వెతుకుతున్న విధానం చూసి సంతోషపడ్డాను. నేనే కాదు మీ ఫ్రెండ్ కూడా మిమ్మల్ని దూరంగా ఉండి చూసి వెళ్ళారు అంటూ నవ్వింది ఉత్పల.
రాస్కెల్ ఎక్కడో ఉన్నట్టు ఫోన్ చేశాడు కావాలని అనుకున్నాడు రంజిత్ మనసులో నవ్వుకుంటూ. నా నెంబర్ నీకెలా తెలిసింది అన్నాడు రంజిత్. బ్యాంక్లో మేనేజర్ సార్ మీరు మీ నెంబర్ మాకు తెలియకపోవడం ఏమిటి అన్నది నవ్వుతూ ఉత్పల. ఎక్కడికి రమ్మని నేను చెప్పను, మీకు ఇష్టమైతే మీరే నాకు ఫోన్ చేసి మీ మనసులో మాట చెప్పండి అంతే అంటూ ఫోన్ పెట్టేసింది ఉత్పల. తెల్లవార్లు నిద్రపోలేకపోయాడు రంజిత్. ఉత్పలకు ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వచ్చింది. నేను అందంగానే ఉంటాను, నా మాట తెలియడం లేదు, ముఖం చూపిస్తే ప్రేమిస్తారా అని కవ్వించి మరీ ఫోన్ పెట్టేసింది. రంజిత్ ఉత్పల గురించి ఆలోచనలో పడ్డాడు. అలా 2-3 రోజులు గడిపాడు రంజిత్. కానీ మనసు నిలకడగా లేదు. ఉత్పల కనబడడం లేదు. కనీసం ఫోన్ చేసిన స్విచ్ ఆఫ్ చేసి ఉంది. చాలా వెలితిగా అనిపించింది రంజిత్ మనసుకు. 4 రోజులు గడిచిన తర్వాత 5వ రోజు ఫోన్ కలిసింది. హలో అని పలకరించాడు రంజిత్. హలో అన్నది ఉత్పల. ఏమిటి ఫోన్ చేస్తానని కూడా అనుకోకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశావు, కనీసం కనిపించలేదు అన్నాడు రంజిత్. మా అమ్మ వాళ్ళు వచ్చారు, అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను అన్నది ఉత్పల. ఏ చెప్పవా మన విషయం వాళ్లకు అన్నాడు రంజిత్. ఏమని అన్నది ఉత్పల. నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు రంజిత్. మళ్ళీ చెప్పండి అన్నది ఉత్పల. నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు రంజిత్. అయితే రేపు సాయంత్రం హోటల్ పద్మాలయకు రండి అన్నది ఉత్పల. అదేంటి అలా హోటల్కి రమ్మంది అంటూ ఆశ్చర్యంగా అలా ఉండిపోయాడు రంజిత్. తర్వాత ఏం జరిగింది, ఉత్పల ఏ ప్లాన్ వేసింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.